హాయ్ హలో నమస్తే, welcome back to new YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ oats idli అండి. పదే పది నిమిషాల్లో చేసుకునే healthy and tasty soft idli అండి. ఇది మార్నింగ్ టైంలో అందరూ చాలా హడావిడిగా ఉంటారు కదా, ఏదైనా ఈజీగా హెల్తీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ oats idli చేసుకోండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే బాగా ఈజీగా డైజెషన్ అవుతుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకోండి. ఓట్స్ వేయించి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గా చేసుకున్న మనకి సాఫ్ట్గా ఇడ్లీలు వస్తాయి. హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు సన్నది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, అది వేసుకోండి. హాఫ్ కప్పు పెరుగును వేసుకోండి. ఇవన్నీ సేమ్ క్వాంటిటీలో వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి ఇడ్లీ పిండి బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ విధంగా బాగా అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చితే ఒక క్యారెట్ని సన్నగా తరిగి వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒక క్యారెట్ని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చేలాగా అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోండి. చూడండి, మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుందండి. అంతే, ఇప్పుడు మనం ఇడ్లీలాగా వేసుకోవడమే. దీన్ని నానాల్సిన అవసరం లేదు, మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా డైరెక్ట్గా వేసినా మనకి సాఫ్ట్గా ఇడ్లీలు వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఇడ్లీలాగా వేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇడ్లీలాగా వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లోకి ఇడ్లీని పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన soft and tasty instant idli ready అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్, చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మరి ఓట్స్ ఇడ్లీని ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.